అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో కొర్రలతో దోశలు అయితే చేసి చూపించబోతున్నానండి. చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి చూడండి. చాలా బాగా వచ్చాయి కదా. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
కొర్రల దోశ కోసం 2 కప్పుల వరకు కొర్రలను అయితే తీసుకోవాలి. 2 కప్పుల కొర్రలు తీసుకున్నాం కాబట్టి 1 కప్పు మినపప్పు అయితే తీసుకోవాలి. వీటిని అయితే నీళ్లు పోసుకొని నీట్గా కడుక్కోవాలి. దీంట్లో డస్ట్ ఉంటుంది కాబట్టి నీట్గా అయితే కడుక్కోవాలండి. 2 సార్లు అయితే కడుక్కుంటే సరిపోతుంది. కొర్రలు మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. కనీసం ఒక 6 గంటల వరకు అయితే దీన్ని నానబెట్టుకోవాలండి. మినపప్పులో పావు చెంచా మెంతులు అయితే వేసుకోవాలి. దీంట్లో కూడా వాటర్ వేసుకోవాలి. దీన్ని కూడా 2 సార్లు అయితే నీట్గా కడుక్కోవాలండి. దీంట్లో వాటర్ వేసుకొని దీన్ని కూడా ఒక 5-6 గంటల వరకు నాననిచ్చుకోవాలి. దీంట్లో నీళ్లు పంపేసుకొని దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న కొర్రల మిశ్రమాన్ని బౌల్లోకి అయితే తీసుకోవాలి. నానబెట్టుకున్న మినపప్పుని ఇందులో వేసుకోవాలి. పొట్టుతోనే తీసుకుంటున్నానండి. వాటర్ వేసుకొని దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. రుబ్బుకున్న మినపప్పు మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. పిండి నైట్ అంతా నాననిచ్చుకోవాలండి. చూద్దామండి, నైట్ నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. చూడండి, బాగా పులిసింది. ఇలా ఉండాలి. ఇప్పుడు దీంట్లో మనం చెంచా సాల్ట్ అయితే వేసుకోవాలి. అంతా బాగా కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. పిండి గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ అయితే వేసుకుందాం. పిండి అంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా దోశ బ్యాటర్ రావాలండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక ఆనియన్ని అడుగున కట్ చేసుకొని దానికైతే ఆయిల్ అప్లై చేసుకొని ఇలా వేసుకోవాలి. పెనం మొత్తం ఆయిల్ పట్టియాలండి. దోశ పిండి వేసుకోవాలి.
దీనిపైనుండి ఆయిల్ చుక్కలు అయితే వేసుకోవాలి. ఇలా పైన పడ్డ ఆయిల్ని ఇలా అనుకోవాలి. రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. ఇలా మంచి కలర్ రావాలండి. రెండో వైపు కూడా మంచిగా కాలనివ్వాలండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఫస్ట్ది కొంచెం అంతగా రాదండి, రెండోసారి వేసే దోశ చాలా బాగా వస్తుంది. పైనుండి ఆయిల్ అయితే వేసుకోవాలి. దీన్ని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వస్తుందో. మిల్లెట్తో చేసుకునే ఏ వంట అయినా కూడా చాలా రుచిగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. దీన్ని మళ్ళీ ఒకసారి రెండో వైపు తిప్పేసుకోవాలి. చూడండి రెండో వైపు కూడా బాగా కాలింది కదా. దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి.
చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.